అందరికీ నమస్కారం అండి. ఒక సిస్టర్ వచ్చేసి అడిగారు, ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్స్లో అంగన్వాడీ స్కూల్స్ నడుపుతారని చెప్తున్నారు కదా, అయితే క్వాలిఫికేషన్ వచ్చేసి ఇప్పుడు పడే పోస్టులకి అంగన్వాడీ టీచర్ పోస్టుకి మరియు హెల్పర్ పోస్టులకి క్వాలిఫికేషన్ వచ్చేసి మరి బీఈడి చేసిన వాళ్ళని, TTC చేసిన వాళ్ళని తీసుకుంటారా అని అయితే అడుగుతున్నారు. అలా ఏం లేదండి. ఎందుకంటే అంగన్వాడీ టీచర్కి అయితే ఇంటర్ పాస్ అయిన వాళ్ళని తీసుకుంటారు. హెల్పర్కి వచ్చేసి ఇంతకుముందు 10th, మరి ఇప్పుడు ఇంటర్ 10th అనేది మనకి నోటిఫికేషన్ వస్తే అయితే క్లారిటీగా తెలుస్తుంది. అసలు అయితే 10th ఉంటుంది, 10th మీదనే హెల్పర్ని తీసుకుంటారు. ఇంటర్ పాస్ అయిన వాళ్ళని టీచర్ని, అంగన్వాడీ టీచర్ని అయితే తీసుకుంటారు. అయితే ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటున్నారు కదా, అవి ఏంటంటే అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఇప్పుడు కొన్ని సెంటర్స్ అంగన్వాడీవి స్కూల్లోనే ఒక రూమ్ ఇచ్చి, అంటే స్కూల్ ప్రహారీలో ఆ ప్రాంగణంలోనే నడుపుతున్నారు అన్నట్టు. కొంతమందికి అయితే ఓన్ బిల్డింగ్స్ ఉన్నవి. మాకైతే ఇక్కడ మేము వచ్చేసిన తర్వాత మాది ముంపు గ్రామం కాబట్టి మాకైతే ఓన్ బిల్డింగు అంటే వేరే ఒక ప్లేస్ తీసుకొని ప్లేస్ ఇచ్చారు కాబట్టి ఆ ప్లేస్లో అంగన్వాడీ సెంటర్ అనేది కట్టడం జరిగింది. స్కూల్ వచ్చి మాకు దూరం ఉంది అన్నట్టు, కొంచెం దూరం ఉంది, ఊరు బయటకి స్కూల్ ఉంది. అంగన్వాడీ సెంటర్ మా ఊర్లోనే విలేజ్లోనే సెంటర్లో కట్టారు అన్నట్టు, తల్లులు పిల్లలు రావడానికి అనుకూలంగా ఉంటుందని అయితే లోపలే కట్టారు. స్కూల్ కొంచెం ఊర్లో ఇల్లులన్నీ అయిపోయిన తర్వాతకి లాస్ట్ కట్టారు. అయితే కొన్ని మా పక్క ఊర్లోనైతే అంగన్వాడీ స్కూల్ పెద్ద బడిలోనే కట్టారంట, ప్రాథమిక పాఠశాల ఆవరణలోనే కట్టారు. అయితే అలాంటి వాళ్ళని ఫస్ట్ ప్రీ ప్రైమరీకి తీసుకుంటారంట. మాకు వాట్సాప్లో పేపర్ స్టేట్మెంట్ అయితే మాకు ఆఫీస్ నుంచి కానీ పెట్టారు. ఇంకేదైందని మేడం అయితే క్లారిటీగా చెప్పలేదు. అయితే ఈ స్కూల్స్ అనేవి అందులో నడుపుతారు కాబట్టి, అయితే ఈ అంగన్వాడీ స్కూల్స్ వచ్చేవి ఆ ప్రాథమిక పాఠశాలలో ఉన్న అంగన్వాడీ స్కూళ్ళను మాత్రమే ప్రీ ప్రైమరీకి ఇప్పుడు చెప్పారు కదా, జిల్లాకి 30 చొప్పున చేస్తున్నారు అని అయితే చెప్పారు కదా. ఇంకా ఏ ఏ అంగన్వాడీ సెంటర్ అలా సెలెక్ట్ అయ్యిందని అయితే లిస్ట్ అయితే రాలేదు. లిస్ట్ వచ్చినాక మా మేడం వాళ్ళు మాకు ఇన్ఫామ్ చేస్తారు, ఫలానా ఊరు అంగన్వాడీ సెంటర్ అయితే ప్రీ ప్రైమరీకి సెలెక్ట్ అయిందని అయితే చెప్తారు. ప్రస్తుతానికైతే ఓన్ బిల్డింగ్స్ మరియు రెంట్ బిల్డింగ్స్ తీసుకొని అయితే అంగన్వాడీ నడుపుతున్నాం కాబట్టి కొన్ని దగ్గర అంగన్వాడీ సెంటర్స్కి గవర్నమెంట్ బిల్డింగ్ లేక రెంట్ తీసుకొని నడుపుతున్నారండి. ఇల్లులు కిరాయికి తీసుకొని అంగన్వాడీ సెంటర్స్ అందులో నడుపుతున్నారు. అలాగే కొంతమందికి అయితే ఓన్ బిల్డింగ్స్ మనం ప్లేసు గ్రామ పంచాయతీ నుంచి మనకి ప్లేస్ ఇచ్చినట్టయితే అక్కడ అంగన్వాడీ సెంటర్ అనేది కట్టడం జరిగింది కాబట్టి అలాంటివి కాకుండా ఓన్లీ స్కూల్ ప్రిన్సెస్లో ఉన్న వాటిని మాత్రమే ఇప్పుడు ప్రీ ప్రైమరీకి తీసుకుంటున్నారు. అలాగే అంగన్వాడీ టీచర్ qualification వచ్చేసి బీఈడి TTC చేసిన వాళ్ళే కావాలా అని అంటే అలా ఉండదంటండి. ఇంతకు ముందు కానీ పేపర్ స్టేట్మెంట్ నేను వీడియో ఒకటి నా ఛానల్లోనే పెట్టాను. ఏమనంటే అదనపు టీచర్ అనేది ఒక పేపర్కి అప్పుడు స్టేట్మెంట్ అయితే వచ్చింది. అదనపు టీచర్ అంగన్వాడీ సెంటర్లలో అదనపు టీచరు 3వ తరగతి వరకు అంగన్వాడీ సెంటర్లోనే నిర్వహిస్తారు అనేది అప్పుడు పెట్టడం జరిగింది. అదైతే నేను వీడియో కూడా చేశాను. అది కానీ దాన్ని ఇప్పుడు ముందుకు తీసుకొస్తున్నారేమో. అంటే వీళ్ళకి అదనపు టీచర్ని పెడతారంట. అది బీఈడి TTC చేసిన వాళ్ళు. అంగన్వాడీ టీచర్స్ చెప్తే ఇప్పుడు మంచిగా చెప్పరనేది అనుకుంటున్నారు కదా చాలామంది. వీళ్ళు వండటం పెట్టడం మరి వర్క్ అది ఇది మీటింగ్లకు వెళ్తుంటారు. ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది మంచిగా ఉందో లేదా అనేది డౌట్ ఉంటుంది కాబట్టి ఇలా నడపడం వల్ల వాళ్ళకి ఆ డౌట్ క్లియర్ అయిపోద్ది అనేది వేరే వాళ్ళనైతే విద్యా వాలంటీర్లను పెట్టి, ఇంతకుముందు విద్యా వాలంటీర్లను పెట్టారు కదా, అలాగే పెట్టి అయితే నడపాలనేది ప్రభుత్వం ఉద్దేశం అంట. అది పేపర్కి అయితే ఇచ్చారు కాబట్టి అది ఇంకేదైంది మనకి క్లారిటీ రాలేదు. అది ఇంకా అంటే జూన్లో వచ్చిందంట 2025-26 సంవత్సరానికి గాను జిల్లాకు 30 అంగన్వాడీ సెంటర్స్ అయితే అలా కంబైన్ చేసి స్కూల్లోనే నడుపుతారని అయితే చెప్తున్నారు కదా. అది ఇంకే వచ్చిన తర్వాత నేనైతే ఏ ఏ స్కూళ్ళు ఎలా నడుస్తాయి అంట ఏందనేది ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అయితే మీకు వస్తాయి. అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ కానీ మేము ఏదైనా నేను నాకు తెలిసిందైతే నేను షేర్ చేస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి. కొంచెం లైక్ చేస్తే ఇది ఇంకా ముందుకు వెళ్తుందంట, కొంతమందికి రీచ్ అవుతుందంట. కాబట్టి నా వీడియోస్ అయితే కొంచెం మీరు లైక్ చేసినట్టయితే ఇవి ముందుకు వెళ్తూ ఉంటాయి. మేము అంగన్వాడీ సెంటర్స్లో ఏమేం చేస్తాం, హెల్పర్ పోస్టుల గురించి, టీచర్ పోస్టుల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే వీడియో చేసి అయితే పెడతాను. ఇదండి బీఈడి TTC చేయాల్సింది ఏం లేదు. అంగన్వాడీ టీచర్కి అయితే ఇంటర్ క్వాలిఫికేషనే, హెల్పర్కి 10th. కానీ ఇప్పుడు మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఇంటర్ 10th inter అనేది హెల్పర్ది అయితే తెలుస్తుంది. మమ్మల్ని మాత్రం ఏమీ చేయట్లేదండి వాళ్ళు. అంటే మమ్మల్ని స్కూల్ టీచర్ లాగా వాళ్ళు విద్యా వాలంటీర్ వచ్చే చెప్పటమే కానీ మేమైతే మరి ఇంకా నర్సరీలో అవి చూసుకోవాలో మరి ఫుడ్ ఇవన్నీ చూసుకోవాలో తెలియదు. అంగన్వాడీ టీచర్స్కి ఏ వర్క్ ఇస్తారనేది అయితే తెలియదు. కొంతమంది గ్రామ పంచాయతీ సిబ్బందికి మరి ఉపాధి హామీ వాళ్ళకైతే ఫస్ట్ తారీఖు శాలరీస్ వేస్తామని అయితే పేపర్కి ఇచ్చారు. మా అంగన్వాడీ గురించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. వర్క్ మాత్రం డబల్ వర్క్ అయితే చేపిస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నాము. వెట్టి చాకిరీ అంటే ఇదే కాబోలు. మేము స్కూళ్ళల్లో ఎలా చేస్తున్నామో నేను వీడియో పెడుతూనే ఉన్నా. కొన్ని వీడియోస్ పెట్టానండి. పిల్లల వీడియోస్ ఎక్కువ పెడితే అవి ఎక్కువ వైరల్ అవ్వట్లేదు అనేది నేను ఎక్కువ పెట్టట్లేదు. అందుకనే మాకు ప్రభుత్వం కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మరి మా శాలరీస్ కానీ మరి కరెక్ట్ టయానికి వేయాలి, అలాగే మా శాలరీస్ పెంచాలి. ఆ విషయం అయితే ఏది చెప్పట్లేదు, ఇంకా ఏదైంది తేలట్లేదు. కాకపోతే మేము ప్రీ ప్రైమరీ చేస్తున్నాము, అదనపు టీచర్ని పెట్టి అయితే మేము స్టడీ చెప్పిస్తాము. పిల్లలకైతే స్టడీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, పిల్లలు ప్రైవేట్ స్కూల్ లాగానే మంచిగా నడుస్తాయి అని అయితే ప్రస్తుతానికైతే ఇది తీసుకొస్తున్నారు కాబట్టి మంచిదేనండి. ఇలా చేస్తే మంచిగానే ఉంటుంది, పిల్లలు కానీ పెరుగుతారు. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళకోకుండా అయితే పిల్లలు అయితే మన గవర్నమెంట్ వాటిలోనే వస్తారు. ఎందుకంటే చాలామంది ఎలా చేస్తారంటే 3 years వచ్చే వాళ్ళు మేము 2.5 నుంచి నర్సరీ నుంచి జాయిన్ చేసుకుంటాం కదా, నర్సరీలో జాయిన్ చేస్తారు పిల్లల్ని. నర్సరీలో జాయిన్ చేసిన తర్వాతకి వాళ్ళు ఎప్పుడైతే అలవాటు అవుతారో మా దగ్గరకు వచ్చి ఏడ్చి అన్నీ చేస్తే మేము ఓదార్చి బుజ్జగించి వాళ్ళని అలవాటు చేసిన తర్వాత 3-4 yearsకి మాత్రం మళ్ళీ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. ఇలా అటాచ్ చేయడం వల్ల ఏమైందనంటే ఇంక ఇక్కడే ఇంకా అక్కడే జాయిన్ చేస్తే ఒక్కసారి ఇంక అయిపోతుందిలే 10th వరకు. ఇప్పుడు ఈ స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ పెట్టే వాటిలలో కూడా 10th వరకు ఉంటుంది. మా పక్క ఊళ్ళో అయితే 10th వరకు అయిందంట, అందులో కూడా నర్సరీ నుంచి 10th వరకు అంట అని చెప్తున్నారు.
పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ కూడా ఆ స్కూల్లో అయితే అరేంజ్ చేశారు. ప్రీ ప్రైమరీ స్కూల్ అవుతుంది కాబట్టి ఇంకా అలా అనేది చేస్తారంట. చూద్దాం మరి ఎలా నడుస్తుంది, ఎలా చేస్తారనేది. కాకపోతే వాళ్ళకి టీచర్ని అదనంగా పెడతారంట. అదనపు టీచర్ అని నేను ఇంతకుముందు పేపర్ స్టేట్మెంట్ వీడియో చేశాను. అంగన్వాడీ టీచర్, ఇంకా అంగన్వాడీ టీచర్ కూడా చెప్పాల్సి ఉంటుంది అనుకుంటా. కాకపోతే ఇంకా అదనంగా టీచర్ని కానీ అలాట్ చేస్తారంట ప్రీ స్కూల్ నడపడానికి పిల్లలకి. అంటే 3 క్లాసులు ఉంటాయంట. 3 ఎల్కేజీ నర్సరీ ఉంటుంది ఫస్ట్, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 క్లాసులు 3 సపరేట్గా ఉంటాయంట. ఇలా అనేది చెప్పారండి. అందుకోసమని అంగన్వాడీ టీచర్కి అయితే ఇంటర్ క్వాలిఫికేషనే. అది అందులో అదనంగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే విద్యా వాలంటీర్ పెడతారంట. అది ఏ విలేజ్లో వాళ్ళని వాళ్ళనే పెట్టచ్చు. బీడీ చేసిన వాళ్ళు, TTC చేసిన వాళ్ళు ఉంటే ఇది కానీ చూసుకోండి. ఒకవేళ అందులో ఏమైనా అవకాశం వస్తుందేమో మీరు చెప్పడానికి పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. పైగా అందులో పెట్టేది కానీ లేడీస్నే పెడతారంటండి. ఎందుకంటే చిన్నపిల్లల గురించి లేడీస్కి అయితేనే బాగా తెలుస్తుంది కాబట్టి, చిన్నపిల్లలకి చెప్పాలి కాబట్టి టీచర్ని కానీ బీఈడి చేసినా TTC చేసినా ఎవరు చేశారు అనేది మనకి నోటిఫికేషన్ వచ్చి అవి పోస్ట్ పడ్డాక తెలుస్తుంది కాబట్టి అప్పుడు లేడీస్నే పెడతారు. ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉన్నట్టయితే మీరు అంగన్వాడీ ఖాళీ ఉంటే అంగన్వాడీకి పెట్టుకోండి, లేదా ఇలా చెప్తున్నారు కదా ఒకవేళ అదనపు టీచర్కి కానీ మీరు పెట్టుకోవచ్చు. బీఈడి చేసి ఉన్న వాళ్ళైతే ఎవరైనా. అంటే ఇంకేం నడవట్లేదు కాబట్టి ప్రస్తుతానికైతే అన్నారు, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఫలానా ఊళ్ళో ఇట్లా జరిగింది అనేది మాకైతే ఇన్ఫార్మ్ అయితే ఆఫీస్ నుంచి అయితే అలాంటిది రాలేదు. ఇంకా వస్తే నేనైతే వెంటనే వీడియో చేస్తాను. దీనివల్ల ఇంకా ఒక ఎక్స్ట్రా ఉద్యోగం అనేది వస్తుందిగా. విద్యా వాలంటీర్ని పెట్టడం అంటే వాళ్ళకి కానీ ఎక్స్ట్రా జీతం ఇస్తారుగా. అది ఊళ్ళో వాళ్ళనే పెడతారు. మరి ఊళ్ళో వాళ్ళని పెడతారో వేరే వాళ్ళు వస్తారో తెలియదు అది. కానీ TTC బీఈడి చేసిన వాళ్ళు లేడీనే పెడతారంట. లేడీస్ ఎవరన్నా కానీ చదువుకొని ఉన్నట్టయితే మీరు ఇవి కానీ చూసుకొని అప్లై చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి అది ఇదండి ఈ వీడియో. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైనా చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది కాబట్టి, నేను పెట్టే వీడియోస్ కానీ మీకు వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.